నెల్లూరులోని దర్గామిట్లో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని పొంగూరు రమాదేవి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారు నవరాత్రులలో వివిధ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని దర్శించుకోవటం పూర్వజన్మ సుకృతమన్నారు. రాజరాజేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రజలపై ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరులోని దర్గామిట్లో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని పొంగూరు రమాదేవి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారు నవరాత్రులలో వివిధ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని దర్శించుకోవటం పూర్వజన్మ సుకృతమన్నారు. రాజరాజేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రజలపై ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శరత్ నవరాత్రులు అమ్మవారి తొమ్మిది రోజులు రకరకాల దీక్షల్లో మనం చూసాము. తొమ్మిది అవతారాల్లో చూసి పూర్తయి నిన్న మహిషాసుర మర్దిని ఉగ్ర రూపం అది కూడా అయిన తర్వాత కుంభం పోసి అమ్మవారు శాంతపరిచి సుహాసిని పూజ కార్యక్రమం నిన్న చేసి అయిపోయి ఈ రోజు అమ్మవారు ప్రశాంత రాజరాజేశ్వరి దేవి అవతారంలో ప్రశాంతంగా అందరికీ భక్తులందరికీ దర్శనం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పవిత్రమైన రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎవరికైనా.